ధ్యానము చేసుతే ఏ మాయా మనసు చావకాయా, ధ్యానము చేసుతే ఏ మాయా మనసు చావకాయా, జీవితాంతము కష్టము పనికిరాకపాయా, పనికిరాకపాయా. పొద్దున సాయంత్రము ధ్యానముకు కూర్చుండి ధ్యానము చేస్తారు. కానీ ధ్యానము అర్థమే తెలియదు అంటే వట్టి కష్టాలే అనుకోవలసినది. చూడండి, ధ్యానము చేసే కారణమే మనసుని శుద్ధము చేసి శాంతి పొందుటానికే. కానీ మనసు అయితే మరీ మరీ భోగాల వెనుక చంచలమై ఇగ్గులాటల పాలైపోతున్నది అంటే ఆ ధ్యానముతో ఏ లాభమున్నది? ధ్యానము అర్థమే మనసుని తంపి శుద్ధము, స్థిరము, శాంతము, నిశ్చలము చేయడం. లేదా ఈ స్థితి మనసు పొందలేదునంటే చేసే ధ్యానము సాధనాలన్నీ వట్టి శ్రమలే అనుకోవలసినది.